నమస్తే గిరి గారు, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ ఇక్కడికి ఆహ్వానించినందుకు మీకు మొట్టమొదటిగా వందనాలు చేస్తున్నాను. మరొకటి ఏంటంటే, International Human Rights Organisation world చైర్మన్గా డాక్టర్ నీమ్ సింగ్ ప్రేమి గారు ఢిల్లీ నుండి ఇక్కడికి వచ్చారు. ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ దాంట్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అందులో కొత్తగా స్టేట్ కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో అఫ్జల్ గారిని, మొహమ్మద్ అఫ్జల్ గారిని ఈ తెలంగాణ స్టేట్కు ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఆయన యవనస్తుడు, మంచి తెలివితేటలు ఉన్నాయి, ఒక హ్యూమన్ రైట్స్ పైన, మానవ హక్కుల మీద ఒక ఫైర్ ఉన్న వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తికి ఆ స్థానం అనేది ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. ఆయన దానికి న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాము. ఆయనకు కమిటీ తరఫున మేమందరం కూడా అండదండలుగా ఉన్నాము. నేను ఈ తెలంగాణ స్టేట్కు ఇన్ఛార్జ్గా నేను పదవి బాధ్యతలు తీసుకున్నాను. కాబట్టి మా అందరి టీం, మేడం రఫియా గారు వైస్ ప్రెసిడెంట్గా తెలంగాణ స్టేట్కు, సాద్ గారు కూడా స్టేట్ కమిటీలో ఉన్నారు, అందరూ షకీల్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా సెక్రటరీగా ఉన్నారు. అట్లనే రాహుల్ పాండే గారు కూడా బాంబే నుండి వచ్చారు మీ అందరితోని కలవడానికని. ఇది ఎంతో సౌభాగ్యం మీ అందరిని చూడడం అనేది. ఎందుకంటే నాకు హ్యూమన్ రైట్స్లో వర్క్ చేస్తున్న క్రమంలో మీ యొక్క సమస్యలు ఏదైతే ఉన్నాయో మాకు చాలా తెలుసు. ఎందుకంటే మీరు రోడ్డు పైన ఉన్నప్పుడు, అనాథగా పడి ఉన్నప్పుడు సార్ మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడు, మిమ్మల్ని ఆదరించారు, మీకు ట్రీట్మెంట్ ఇప్పించారు, భోజనం ఇచ్చారు, షెల్టర్ ఇచ్చారు. ఆ తర్వాత మీరు బాగైన తర్వాత మీ ఇంటికి మళ్ళీ రీజాయిన్ చేయడం అనేది అది గొప్ప కార్యక్రమం. ఎందుకనంటే ఎవరైతే కొంతమంది రిసీవ్ చేసుకుంటారో, కొంతమంది మీ ఆస్తులు కావాలి కానీ మీరు వద్దు, ఇలాంటి అనేది ఇది చాలా పెద్ద సమస్య. ఈ సమస్యను పరిష్కరించడానికి మేము సాయశక్తుల ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ మీకు తోడ్పడుతుంది. ఎందుకనంటే నాకు తెలుసు, నేను కూడా కొంతమందిని రీజాయిన్ చేశాను. అట్లనే ఇక్కడ మీరంతా 150 మంది ఉన్నారు. వీళ్ళందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర ఉంటుంది, ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళందరినీ కూడా తను అర్థం చేసుకొని వాళ్ళకు తగిన ట్రీట్మెంట్ ఇప్పించి భోజనం అన్నీ కూడా చేస్తున్నారంటే హ్యాట్సప్. దానికి మీకు తప్పనిసరి. అందులో మీరు ఇప్పుడు ఏమన్నా అంటే హ్యూమన్ రైట్స్లో మేము బాగా, మాకు కావాల్సిందే మీలాంటి వాళ్ళు. ఎందుకంటే సేవా దృక్పథంతో ఉన్న వాళ్ళే మా దగ్గరికి కావాలి. సో కాబట్టి మీరు ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి మేము welcome చేస్తున్నాము.
అఫ్జల్ గారికి చెప్తున్నాను, మీకు కూడా ఒక పొజిషన్ ఇవ్వాలని చెప్పేసి నేను కూడా రికమెండ్ చేస్తున్నాను. సో that ఏంటంటే కలిసి పని చేయగలుగుతాం. ఒక్కరిగా చేయడం కొంత ఇబ్బంది, కానీ ఒక టీమ్గా పనిచేయడం అనేది ఇది పనులు అవుతాయి. కాబట్టి మిమ్మల్ని కూడా మేము ఆహ్వానిస్తాము, మేము కూడా కలిసి పనిచేద్దాము. వీళ్ళందరి సమాజానికి మనం తోడ్పడాలా, సమాజానికి మనం హెల్ప్ చేయాలి. కాబట్టి మేము ఇక్కడ భోజనాన్ని మీకు ఈ రోజు నాడు స్పాన్సర్ చేసినందుకు అఫ్జల్ గారికి కూడా శుభాభివందనాలు. ఆయనకు దేవుడు కూడా సకల ఐశ్వర్యాలతోని ఆరోగ్యంతో ఇవాళ ఆరోగ్యం ఇవ్వాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇదే కంటిన్యూ కావాలి అని చెప్పేసి అందరూ కూడా అఫ్జల్ గారు లాగా ముందుకు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే, thank you.